ప్రపంచ మత్స్య దినోత్సవం సందర్భంగా గంగాపుత్ర సోదరులకు, పాలక వర్గానికి అభినందనలు తెలుపుతా ఉన్నాను. అలాగే పాత్రికేయులకు కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ప్రపంచం లోపలనే మత్స్య వ్యవస్థ అనేది లేకుండా ఉండే ప్రాంతం అంటే ఏది ఉండదు. వారు నిత్యము అష్ట కష్టాలకు వచ్చి ప్రాణాలు కూడా తెగించి వారు చేపల పట్టకు వెళ్తూ ఉంటుంటారు. తుఫానులను సైతం లెక్క చేయకుండా వారు వాళ్ళ యొక్క ధైర్యంతో మనకు ఆరోగ్య రీత్యా కానీ, మన ఇష్టమైన ఫుడ్ రీత్యా కానీ మనకు అందించడానికి వారు ఎల్లవేళలా కృషి చేస్తూ ఉంటారు. ఇలాంటి యొక్క మత్స్య కార్మికులకు సరైన ప్రభుత్వము అన్ని గుర్తింపులు ఇచ్చి వారికి కావలసిన సౌకర్యాలను సమకూర్చడానికి ముందుకు వస్తుంది మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము. మీరంతా కూడా మనోధైర్యంతో చేపలకు పోయేటప్పుడు కానీ అన్ని వేళలా అప్రమత్తంగా వండుకుంటూ ఇలాంటి మత్స్య దినోత్సవాలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటా ఉన్నాను.
సందర్భంగా మరి మన మత్స్యకారులందరూ కూడా, గంగపుత్రులు అందరూ కూడా ఈ కార్యక్రమం చేసినందుకు అభినందిస్తూ, అదేవిధంగా మీ కష్టము చెప్పలేనంత కష్టం అది. ఎండైనా వానైనా ఏది వచ్చినా పోకున్నా కానీ మీరు కంపల్సరీ ఆ నీళ్ళ దిగుడు, చలికాలం కానీ ఎండాకాలం కానీ ఏ కాలం అయినప్పటికీ మనందరికీ కూడా చాలా కష్టమైనటువంటి జీవితం ఇది. నిజంగా చెప్పాలంటే అన్ని కులాల కన్నా కష్టమైన కులం ఏంటంటే మత్స్యకారులే. ఎందుకంటే రాత్రి అనక పగలనక ఎప్పుడు పడితే అప్పుడు మనము నీళ్ళ దిగుడు, ఆ చల్లటి నీళ్ళ దిగితే ఎంత అవస్థ అవుతుందో తెలుసు మాకు కూడా. ఎందుకంటే మేము కూడా వ్యవసాయం చేసినటువంటి వ్యక్తులం కాబట్టి పొద్దున నీళ్ళ దిగితే ఎట్లుంటుంది అన్నది ఆ వ్యవస్థ మాకు తెలుసు. కాబట్టి మీరందరూ కూడా మీ ప్రాణాలను కొట్టేసి మీరు ఈ కార్యక్రమం చేస్తూ మీరంతా ఏంటంటే ప్రాణాలు తెగించైనా కానీ అల్లకూడదు. కాబట్టి మీరందరూ కూడా మంచిగా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, అదేవిధంగా మత్స్యకారుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
దినోత్సవం సందర్భంగా సిరిసిల్ల గంగాపుత్ర సంఘం ఆధ్వర్యంలో ఘనంగా ఈరోజు బోయివాడ నుంచి పాత బజార్ మీదుగా, అంబేద్కర్ మీదుగా ఇవాళ గాంధీ వరకు ర్యాలీ తీసి గంగపుత్రుల యొక్క ఐక్యతను, మత్స్య కార్మికుల యొక్క ఐక్యతను, మేమందరం కలిసికట్టుగా ఉండి ఈ యొక్క మత్స్య కార్మికుల దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నామని తెలుపుట కొరకు ఈరోజు పెద్ద ఎత్తున ర్యాలీతో ఇక్కడికి వచ్చినటువంటి మా గంగాపుత్ర సోదరులందరూ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చినటువంటి అన్నగారు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు సుబ్బారెడ్డి ప్రకాశ్ అన్న గారికి, అలాగే సహోదరుడు జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు బాలరాజు గారు, అలాగే గంగపుత్ర సంఘం సోదరులందరికీ పేరు పేరున ప్రపంచ మత్స్య కార్మికుల దినోత్సవం సందర్భంగా మీకందరికీ కూడా శుభవందనాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ యొక్క మత్స్యకారుల యొక్క దినోత్సవం, ప్రపంచ మత్స్య కార్మికుల దినోత్సవం అంటే ప్రపంచమంతా వేడుకలు చేసుకునేటువంటి ఒకే ఒక పండుగ. ప్రపంచమంతా ప్రతి కంట్రీలో కూడా ఈ రోజు మత్స్య కార్మికుల దినోత్సవాన్ని జరుపుకుంటా ఉంటారు. ఈ యొక్క మత్స్య కార్మికుల దినోత్సవం యొక్క ప్రత్యేకత, ఈ యొక్క మత్స్య కార్మికులందరూ కూడా పర్యావరణాన్ని రక్షించుకుంటూ కావలసినటువంటి సముద్రంలో కానీ, ఇక్కడ ఉన్నటువంటి చెరువులలో కానీ, వాగులలో, వంకలలో ప్రొద్దుననగా లేచి రాత్రి అనగా పగలనగా ఎండనగా వాననగా ఈ యొక్క చెరువుల పెంపకాలలో కానీ చేపలు పట్టి మేమందరం శ్రమిస్తున్నాం. వాటితోనే బ్రతుకును ఎలా తీసుకుంటున్నాం అనేటువంటి మత్స్య కార్మికుల దినోత్సవం. దీనికి ప్రభుత్వం, ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఈ వృత్తి చేసేటువంటి ప్రతి కులాన్ని కూడా ఒక ప్రత్యేకంగా వారికి కావాల్సినటువంటి వనరులను కానీ మౌలిక వసతులను కానీ కల్పించి ఈ యొక్క కార్మిక వ్యవస్థను ఇంకా పెంపొందించేటువంటి దశలో ఇలా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రత్యేకంగా మత్స్య కార్మికుల కోసం ఒక మంచి సబ్సిడీ ద్వారా మీకు వెహికల్స్ కానీ, లేకుంటే చెరువులకు కానీ, లేకుంటే చేప పిల్లల పంపిణీ కానీ ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నది ఈ ప్రభుత్వం. ఈ యొక్క కార్మిక సోదరులను ఇంకా వ్యాపార పరంగా అభివృద్ధి చెందే విధంగా కార్యక్రమాలు చేపడుతున్నటువంటి ప్రభుత్వం మీ అందరికీ కూడా. ఈ విధంగా మా మత్స్య కార్మిక సోదరులు, గంగపుత్ర సోదరులందరూ కూడా మరొకసారి మీ అందరికీ ప్రపంచ మత్స్య కార్మికుల దినోత్సవ సందర్భంగా మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీకు ఎప్పటికీ అండగా మీ వెంట ఉండి మీకు ప్రతి విషయంలో కూడా మేమందరం వెంట ఉండి మీ సమస్యల పరిష్కారానికి మేము ముందుంటామని తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.